నమస్కారం, Divitimedia స్వాగతం. ఉపాయం ఉంటే ఊళ్ళో ఏలవచ్చు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలానే తమ పరిస్థితులకు అనుకూలంగా వినూత్నంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సౌకర్యంగా జీవనం గడపవచ్చని నిరూపిస్తున్నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలోని అయ్యన్నపాలెం గ్రామానికి చెందిన కమ్మసాని కిసిందరావు. వినూత్న ఆలోచనతో అతను వ్యాపారం చేసుకుంటున్నాడు. చండ్రుగొండ, పెనుబల్లి మండలాల్లోని గ్రామాల్లో తన మోపెడిపై తిరుగుతూ కూరగాయలు అమ్మే అతను వ్యాపారంలో సులువుగా ఉండేందుకు
కిసిందరావు సార్, కంపసాని కిసిందరావు, చంద్రగొండ మండలం, అయ్యన్నపాలెం.
సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
కొత్తగా ఆలోచించి తన మోపెడుకు మార్పులు చేసుకున్నాడు.
6 సంవత్సరాలు సార్.
ఏంటి ఈ బండి ఇట్లా తయారు చేయడానికి అంటే ఎవరు
దాదాపు 8,000 ఖర్చు చేసి తన బండికి మల్టీపర్పస్ స్టాండ్ తయారు చేసుకున్నాడు.
నా సొంత ఐడియా సార్, నా సొంత ఐడియా సార్,
ఆ స్టాండ్పై పాలిథిన్ కవర్
బిల్డింగ్ కూడా
నా సొంతంగా చేయించానండి.
కప్పుకుని వర్షం, చలి, ఎండ నుంచి రక్షణ పొందడంతో పాటు స్టాండ్కు అరలు కూడా అమర్చి
ఓ 10,000 అయింది సార్, 8,000 అయింది సార్.
ఎందుకు అంత
మరిన్ని రకాల సరుకులు దానిపై పెట్టుకుని అమ్ముకుంటూ లాభం పెంచుకున్నాడు.
ఇవన్నీ రకాలు నీడ, వర్షానికి, వర్షం కోసం సార్,
ఈ ఆలోచన గురించి
మెయిన్ వర్షం?
వర్షం కోసం మెయిన్.
అతను ఏమంటున్నాడో వినండి.
తర్వాత ఈ రకాలన్నీ తగిలేట.
పేరేంటి బ్రదర్?
కిసిందరావు సార్, కంపసాటి చండ్రుగొండ మండలం, అయ్యన్నపాలెం.
కిషన్ రావు. ఎక్కడ? ఏ ఊరు? ఐదుపాలెం. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు business?
6 సంవత్సరాలు సార్.
ఏంటి ఈ బండి ఇట్లా తయారు చేయడానికి అంటే ఎవరు
నేను నా సొంత ఐడియా సార్, నా సొంత ఐడియా సార్.
సొంతంగానా? వెల్డింగ్ కూడా సొంతంగా చేస్తారు.
సొంతంగా చేయించానండి.
ఆహా. ఎంత ఖర్చు అయింది?
ఓ 10,000 అయింది సార్, 8,000 అయింది సార్, 10,000 8,000 అయింది.
8,000. ఎందుకు అంత ఖర్చు పెట్టి?
ఇవన్నీ రకాలు నీడ, వర్షానికి, వర్షం కోసం సార్, వర్షం కోసం మెయిన్.
ఆహా. మెయిన్ వర్షం కోసం.
తర్వాత ఈ రకాలన్నీ తగిలేటండి. మెటీరియల్ మొత్తం మన చిల్లర కొట్లలో దొరికేసరికి మొత్తం తగిలించుకోవచ్చు సార్.
ఆ, ఓకే ఓకే. ఇప్పుడు దీనివల్ల business ఏమన్నా పెరిగిందా?
పెరిగింది సార్ కొంచెం, ఎందుకంటే కూరగాయలు వ్యాపారాలు కొంచెం తగ్గినాయి కదా సార్, జనం ఎక్కువయ్యారు.
ఎందుకని? ఆ, ఉమ్,
దానివల్ల ఈ రకాలన్నీ పెంచుకుంటే మనకు కొంచెం రొటేషన్ అవుతుంది.
ఓకే. అది మైకా? అరవకుండా మైకా?
మైక్ అని మారకుండా
ఎందుకు మైక్ పెట్టుకోవాలని ఎందుకు అనిపించింది?
ఈ కేకని పెడితే జనానికి ఒక ఇంటికి రెండింటికి కనబడుతుంది సార్. ఇది అనుకోండి మనకు ఓ పర్లంగా దూరం కనబడుద్ది, వస్తుంది బండి అనుకొని బయటకు వస్తారు.
ఓకే. హుహు. ఈ ఊరు ఇంకా ఎన్ని ఊర్లు ఎక్కడెక్కడ చేస్తారు?
మొత్తం ఒక 20 ఏళ్ళు రొటేషన్ చేస్తాం సార్. ఇక్కడ బంజారా దాకా వస్తాం, ఆ టైం అన్నపరెడ్డిపల్లి, సాపరపల్లి వరకు వెళ్తాం సార్.
ఓకే. పిల్లలు ఎంతమంది?
అమ్మాయి అబ్బాయి సార్.
చదువుకుంటున్నారా?
అమ్మాయి చదివి నర్స్ చేస్తుంది సార్, హైదరాబాద్ నర్స్ చేస్తుంది.
ఆ? నర్స్ జాబ్ చేస్తున్నారు.
అంటే ప్రైవేట్ 15,000 16,000 వస్తుంది సార్, స్టార్ హాస్పిటల్.
ఆహా! ఓకే. పర్లేదా? సరిపోతుందా కుటుంబానికి?
సరిపో చేసేద్దాం సార్. మరి మనకి సరిపోవట్లేదని ఇంక రాదు కానీ
అదే. ఇంకా దీన్ని ఇంకేమన్నా ప్లాన్ చేసుకోవచ్చు కదా! ఇంకా.
ఇంకా ఇక ప్లాన్ ఏం లేదు సార్, ఇది చాలు ఇక మనకి, ఎందుకంటే మనకి కూడా ఉపయోగం చనిపోయింది.
ఆ! అవేంటి ఆ ర్యాకులు?
అవి ఇంటికి దగ్గర చిల్లర కొట్టి పెట్టా సార్, దాని గురించి
ఆహా! ఇప్పుడు అది పెయింట్ వేసే ఉందా?
వేసాము సార్.
ఓకే. ఎంతయిందది?
అది మొత్తం ఇదిను అది 2 4,000 అయింది సార్.
4,000.
ఇది ఇంటికి పోయి బిగించుకుంటా, కొద్దిగా గట్టిగా ఉన్నాయి పనిముట్లు.
ఇప్పుడు అవి తీసుకెళ్తున్నారు అంతే.
అవును, కొనుక్కొని వెళ్తాం సార్.
రోజు ఉండవు.
రెండో సార్ అది అంటే పెట్టుకోవచ్చు బండికి అన్నీ కూడా.
ఓకే. ఆ!
ఇక మనకి ఎందుకు బరువు, ఇక మన కూరగాయలు ఇవన్నీ రకాలు ఉన్నాయి కదా సార్, వీటిని మనం సరిపుచ్చుకుంటాం.
ఓకే.
రోజు 300 400 మనకి కూలి గిట్టుబడి సార్.
హ్మ్.
మంచి ఐడియా.
నా సొంత ఐడియా సార్, నా సొంత.
తడవకుండా. వర్షం.
అయితే ఇంకా ఈ డబ్బాలు, చిల్లర కొట్లు డబ్బాలు గిబ్బాలు అన్నీ పెట్టా సార్.
ఓకే.
అయితే కొంచెం ఈ గోడ తీపి వచ్చిందని తగ్గించా, బరువు తగ్గించా.
అదే. బరువు తక్కువ. ఏం అనలేదా మరి ఎవరు? ఇట్లా అదే.
అనలేదు సార్, ఎందుకంటే మన బతుకు తెరువు కోసం కదా, ఎవరు అనలేదు సార్.
ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు పట్టా కిందకేస్తావా?
ఈ జల్లు కొట్టకుండా కిందికి దింపుతాం సార్ ఎడదాకా.
ఆ!
ముందలే ఎదరేమో మన వైట్ కవరు కనపడిద్ది, ఆ కవర్ దింపేస్తా.
అటువైపు కూడా. ఆ! ఆహా! ఓహ్! వైట్ కవరు దారి కనపడడానికి.
కనపడిద్ది సార్, కనపడిద్ది.
ఆ!
జల్లు కొట్టినా కూడా మనం ఇంట్లో ఉంటున్నా ఉండట్టే ఉండదు సార్, చినుకు కూడా పడదు.
ఓకే.
అవును, చలి పెట్టదు.
సరే.